Hi friends, welcome to Hari Ongole bulls. Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో రేపు నిర్వహించే సబ్ జూనియర్ విభాగం, అదేవిధంగా 3వ తారీఖు నిర్వహించే సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. RR BULLS D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం అండి. వారి సబ్ జూనియర్ గిత్తలు మరియు సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. ఆ గిత్తల్ని మీకు చూపిస్తాను పదండి.
అలానే సీనియర్స్ విభాగం.
సీనియర్స్ విభాగం గిత్తలండి ఇవి, మొండి జగమొండి. మరి 3వ తారీఖు నిర్వహించే సీనియర్స్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అండి. సీనియర్స్ విభాగంలో మొండి జగమొండి అండి. ఎన్నో చోట్ల ప్రథమ బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత అండి ఇది. RR BULLS D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత అండి ఇవి. సబ్ జూనియర్ విభాగం గీతలండి, త్రినేత్ర రుద్రనేత్ర అండి. సబ్ జూనియర్ విభాగం గీతలు త్రినేత్ర రుద్రనేత్ర. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు. త్రినేత్ర రుద్రనేత్ర మొండి జగమొండి అండి. సీనియర్స్ విభాగానికి మరియు సబ్ జూనియర్ విభాగానికి రావడం జరిగిందండి.